రోడ్డు ప్రమాదాల నివారణపై ఎన్టీఆర్ జిల్లా పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా విజయవాడ నుంచి జాతీయ రహదారులపై వెళ్తున్న వాహనదారులకు కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. దీంతో పాటు తెల్లవారుజామున వాహనదారుల కోసం ఫేస్ ఫ్రెష్ కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి సంబంధించి ట్రాఫిక్ పోలీస్ అధికారితో మా ప్రతినిధి Shyam Kumar face to face.
ప్రమాదాల నివారణపై ఎన్టీఆర్ పోలీస్ యంత్రాంగం ప్రత్యేకమైన దృష్టి సారించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే విజయవాడ వైపు నుంచి కూడా మూడు జాతీయ రహదారులు వెళ్తున్నాయి. దీంతో ఆ అర్ధరాత్రి సమయంలో ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో చూసుకుంటుంటే ఆ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ముఖ్యంగా తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య జనరల్గా వాహనాలు నడిపేవారు కొంత నిద్రమత్తు వచ్చే ప్రమాదం ఉంది. అందుకని ఆ సమయంలో ప్రత్యేకమైన స్పెషల్ డ్రైవ్ అనేది విజయవాడ పోలీస్ యంత్రాంగం తీసుకుని దీనికి సంబంధించి కూడా మనతో మాట్లాడటానికి ఆ ట్రాఫిక్ సీఐ ఉన్నారు. చెప్పండి, ముఖ్యంగా ఈ తెల్లవారుజామున ప్రమాదాల నివారణకు మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
నమస్తే అండి, వీక్షించే వారందరికీ కూడా నమస్కారం. ఎందుకంటే విజయవాడ పోలీస్ కమిషనర్ శ్రీ రాజశేఖర బాబు గారి ఆధ్వర్యంలో ట్రాఫిక్ నియంత్రణ అనేది జరుగుతూ ఉంది. దానిలో భాగంగా కొన్ని కొన్ని వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ట్రాఫిక్లో యాక్సిడెంట్ అవ్వకుండా ఉండాలనేది ఉద్దేశంతో ముఖ్యంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ హైవేకి సంబంధించినటువంటి మ్యాక్సిమం సిటీలో చెల్లవలసిన పరిస్థితి ఉంది. ఈ హైవేలో వెళ్తున్నప్పుడు ఇక సాధారణంగా ఎవరైనా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వెళ్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతూ ఉంటాయి యాక్సిడెంట్లు. అది నివారించడం కోసం ఎప్పుడైతే డ్రైవర్లు మ్యాక్సిమం లారీ డ్రైవర్లు కానీ కంటైనర్స్ కానీ ఇవన్నీ కూడా మ్యాక్సిమం మూడు నాలుగు ఆ ప్రాంతాల్లో రెండు నుంచి ఆ తెల్లవారుజామున ఐదు వరకు కొద్దిగా నిద్రమత్తులో ఉంటారు. వాళ్ళందరినీ నిద్రమత్తులో నుంచి కొంచెం డ్రౌజీగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో వాళ్ళని ఆపి వాళ్ళని కొంచెం ముఖం శుభ్రం చేసి ఆ మత్తు ఈడిన తర్వాత మళ్ళా వాళ్ళకి కొన్ని కౌన్సిలింగ్ చేసి స్లోగా వెళ్ళమని వాళ్ళ గమ్యస్థానానికి పంపించడం కోసం మా మా వంతు అంటూ మేము సాయశక్తులా కృషి చేస్తున్నాం. మా డీసీపీ గారు అండ్ మా సిపి గారు ఆధ్వర్యంలో నిరంతరం వీటి మీద నిఘా ద్వారా మేము చర్యలు తీసుకుంటాం.
అంటే ముఖ్యంగా ఇటీవల రోజు ఈ వర్షాలు అంటే విజయవాడ రోడ్లన్నీ కూడా ఇక్కడ బాగుంది అంటే ఎవరికి వాళ్ళ వాహనదారులు కూడా నీళ్లు చూసి భయపడే పరిస్థితి ఉంది. ఇటువంటి సమయం నిన్న చూసుకుంటే మీరు ఈ ప్లకార్డులు పట్టుకోవటం అవన్నీ అంటే ఇదంతా సిపి గారు ఆదేశాలు అంటే ప్రజలకి ముఖ్యంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ మీరు సహకారం ఇస్తున్నారు.
తప్పకుండా అండి, మంచి క్వశ్చన్ అది. ఎందుకంటే మనకి మూడు రోజులు వర్ష సూచన ఉంది, అల్పపీడనం ఏర్పడిందని మనకి ముందే చెప్పడం ద్వారా మనకి జనాలు కూడా కొంతమంది తెలుసుకోవడం జరుగుతుంది. కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఏంటంటే వర్షమే కదా అని చెప్పి బయటకు వచ్చేస్తూ ఉంటారు. దయచేసి మా సిపి గారు ఇది ముందు అంచనా వేయటం, ఆ అంచనాని బట్టి మనం కూడా ఏమేం చేయాలి, ప్రజలకి ఏ విధంగా మనం వాళ్ళ సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానానికి పంపించాలనేది ఈ ఈ రహదారులు మనం ఏమేం చర్యలు తీసుకోవాలనేది సిపి గారు మా డీసీపీ గారి ఆధ్వర్యంలో ఎప్పుడూ నిరంతరం జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగా వర్షం ఎక్కడైతే లోతట్టుగా ఉందో ఆ ప్రాంతంలో వాటర్ సహజంగా రోజు ప్రయాణించే అతను కూడా వాటర్ ఉందని కూడా కొంచెం సంకోచిస్తూ ఉంటాడు. అతను ధైర్యం చేయాలి, కొత్త అతను కూడా ధైర్యం నింపి ఆ రోడ్లో ఎటువంటి గుంతలు లేవు, ఏమి ఇబ్బంది లేదు, మీరు సాఫీగా వెళ్ళవచ్చు అని చెప్పడం కోసం ఇది ఒక అతనికి హెచ్చరిక అవ్వచ్చు, ఒక సూచన అవ్వచ్చు. ఏదేమైనా సరే అతను గమ్యస్థానానికి వెళ్ళటానికి మేము ధైర్యం నింపి పంపించడం కోసం మేము సాయశక్తులా ఏ పనైనా చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం.
అలాగే ముఖ్యంగా ఈ టూ వీలర్స్ అంటే ఈ హెల్మెట్ దానికి సంబంధించి మీరు చెప్పే ప్రధానంగా ఏమని చెప్తారంటే ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ ధరించడం వలన ఉపయోగాలు ఏమని మీరు చెప్పిన?
తప్పకుండా అండి, ఎందుకంటే ఇది ఒక ప్రాణం, ఇది ఒక ప్రాణం ఒక పోతే ఆ కుటుంబం చాలా బాధపడుతూ ఉంటుంది. దానిలో భాగంగా వాళ్ళ కుటుంబంలో అన్న అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, లేకపోతే కుటుంబ పెద్ద అవ్వచ్చు, ఒక తండ్రిగానో ఒక పిల్లవాడుగానో ఏదైనా కానీ ఒక హెల్మెట్ ప్రయాణిస్తున్నప్పుడు హెల్మెట్ లేకపోతే సాధారణంగా మనం చిన్న స్క్రిడ్ అయ్యి హెడ్కి తగిలినా ఎవరో గుద్దాంసలా అది కింద పడిపోతే హెడ్కి తగిలితే అతను అన్కాన్షియస్లోకి వెళ్ళొచ్చు, బ్రెయిన్ డ్యామేజ్ అవ్వచ్చు, హెడ్ హెల్మెట్ లేకపోవటం అన్న అన్ని అనార్థాలను మీరు చూస్తూ ఉన్నారు. దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉన్నారు హెల్మెట్స్ మ్యాక్సిమం ధరించాడు. ఇటువంటి పరిస్థితులు ఇలాంటి అతను కూడా ఉన్నారు కనుక అతను హెల్మెట్ పెట్టుకుంటే అతని జీ అతని ఫ్యామిలీకి అతనికి న్యాయం చేసినాడు అవుతాడు. దయచేసి హెల్మెట్ పెట్టండి, ఎందుకంటే ఎవరో సేఫ్ కాదు, మన సేఫ్ కోసం నా సేఫ్ కోసం అనేది ప్రతి ఒక్కరికి మైండ్లోకి వచ్చిన రోజున మనం క్షేమంగా వెళ్ళి క్షేమంగా మళ్ళీ ఇంటికి చేరడానికి అవకాశం ఉంటుంది. దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా రైడర్స్ అందరు బండి నడిపే ప్రతి వాహనదారుడు కూడా దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, క్షేమంగా వెళ్ళండి, క్షేమంగా మళ్ళీ గమ్యస్థానానికి చేరండి. అట్లాగే సీట్ బెల్ట్ పెట్టుకోండి. కారులో ప్రయాణించే వాళ్ళు అతి స్పీడ్గా హైవేలో వెళ్తూ ఉంటారు కనుక వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలని మా యొక్క విన్నపం. మా సిపి గారు దీని మీద నిరంతరం డ్రైవ్ పెట్టండి, అందరికీ అందరికీ కౌన్సిలింగ్ ద్వారా ప్రతి ఒక్కరికి అందరికీ చెప్పండి. చూడండి, ఇదిగో ఇతను ఉన్నాడు, బండికి పెట్టుకుంటే బండి కాదు కదా, అది హెడ్ పెట్టుకోవడం వల్ల దీనికి ఉపయోగం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళని వాళ్ళకి కౌన్సిలింగ్ చేయాలనేది మా ఉద్దేశం. అది.
అంటే మొత్తం మీద విజయవాడ ఎన్టీఆర్ పోలీస్ చూసుకున్నట్టయితే ఒకవైపు టెక్నాలజీని వాడుకోవడంతో పాటు ముఖ్యంగా వాహనదారులకు అవగాహన పైన ప్రత్యేకమైన దృష్టి సారిస్తున్నారు. అంటే ప్రధానంగా చలానాలు రాసి వాళ్ళపైన భారం వేయాలనే ఒక కాన్సెప్ట్ అయితే కాదు, వాళ్ళకి పలుమార్లు అవగాహన కలిగించి ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రాఫిక్ నిబంధనలు పాటించేందుకు కూడా విజయవాడ పోలీస్ యంత్రాంగం కూడా ప్రత్యేకమైన కృషి చేస్తుంది. కెమెరా పర్సన్ తేజాతో శ్యామ్, hmtv.